హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇది 6 నెలల కిందట వేసామన్నమాట పసుపు. ఇప్పుడు అది తవ్వుతున్నాం అనమాట. ఎంత వస్తుంది ఏటో చూద్దాము. అది సంక్రాంతి ముందు తీయాలట, నాకు తెలియదు కదా, అందుకు లేట్ అయిపోయింది. చాలా పసుపు అయితే మాత్రం కుళ్ళిపోయింది అనమాట. చూసారా ఒరిజినల్ ఇంకా ఉన్నాయన్నమాట పక్క సైడ్ని కొంచెం కొంచెం మొక్కలు. మాకు అవసరమైనప్పుడల్లా తీసుకుందామని కొద్దిగా తీస్తున్నాను అనమాట. నాటు పసుపు అంటారు ఇది, మొఖానికి నూరు రాసుకుంటారనమాట ఒరిజినల్. చూసారా అంత వచ్చిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్.
బొబ్బాస్ మొక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటీ మొక్కలు వేస్తున్నాం అనమాట. అదంతా ప్లేస్ అంతా నీట్గా చేసామన్నమాట. అప్పుడు తోటకూర, గోంగూర వేసాను, కనకాంబరాలను ఆవు వచ్చి తినేసింది అనమాట. ఇప్పుడు మళ్ళీ అదంతా నీట్గా చేసి మళ్ళీ దడి అది కట్టించామన్నమాట. ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాను, మొక్కలు వేసి ఉంచుతాను, పచ్చిమిరపకాయలు అవన్నీని. మళ్ళీ ఆవులు తింటే మరి ఏం చేయలేము, ఏం చేస్తాం, నోరు లేని గొడ్డు కదా, మనం ఏం చేయలేము. అవి అరటి చెట్లు అనమాట. ఒకటి ఎర్ర అరటిపళ్ళు, ఒకటి మొక్కిరి, ఒకటి పచ్చ అరటిపళ్ళు, దేశవాళీ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.